Hi all, welcome to our channel little twin diaries. So ఈరోజు నేను వచ్చేసి మా ట్విన్స్ కోసం నేనైతే ఇంట్లోనే టమాటో కెచప్ అయితే రెడీ చేశాను. సో ఆ ప్రాసెస్ అనేది చూద్దాము. బయట రెస్టారెంట్ స్టైల్లో ఎలా ఉంటుందో సేమ్ అలానే వచ్చిందండి. సో ఇప్పుడు వచ్చేసి నేనైతే వన్ కేజీ టమాటోస్ అయితే తీసుకున్నాను. టమాటోస్ మొత్తం మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని అండ్ ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్లో మనం ముందుగా ఏదైతే కట్ చేసుకున్న టమాటోస్ ఉంటాయో అవన్నీ వాటిలో వేసేసుకోవాలి. సో ఇక్కడైతే నేనైతే వన్ కేజీ టమాటోస్ వరకు అయితే తీసుకున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి మనము వన్ క్యారెట్ సరిపోతుంది, ఇదైతే ఆప్షనల్ అండి. అండ్ ఇక్కడ బీట్రూట్ కూడా, ఇది కూడా ఆప్షనలే. One beetroot and one carrot తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి
సో నేను వన్ కేజీ టమాటోస్ తీసుకున్నాను కాబట్టి టెన్ టు ట్వెల్వ్
ట్వెల్వ్ వరకు అయితే ఎండుమిర్చి పడుతుందండి. సో ఎండుమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా మిరియాలు అండ్ చెక్క, లవంగ అండ్ ఇలాచి అయితే యాడ్ చేసుకున్నాను. ఇవైతే కొద్ది కొద్దిగా క్వాంటిటీస్ తీసుకుంటే సరిపోతుంది. సో ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం వచ్చేసి అల్లం వెల్లుల్లి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీకి వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే సరిపోతుంది. వాటర్ వేసుకున్నాక మనము స్టవ్ ఆన్ చేసి ఒక టూ త్రీ విజిల్స్ వచ్చే వరకు అయితే బాయిల్ అయితే చేసుకోవాలి. సో బాయిల్ అయ్యాక ఇది ఏదైతే ఉంటుందో అది మొత్తం మంచిగా చల్లగా అవ్వాలి. చల్లగా అయ్యాక మనము మిక్సీ జార్లో వేసుకొని అయితే మంచిగా ఫైన్ పేస్ట్ అయితే చేసుకోవాలి అండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు మంచి మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. సో మనం ఫైన్ పేస్ట్ లాగా చేసుకున్నా కూడా మనము దాన్ని అనేది వడకట్టుకోవాలి. సో మా పెద్ద జాలి తీసుకొని మనం ఏదైతే మిక్స్ చేసుకున్నామో ఆ క్వాంటిటీని మొత్తం మంచిగా వడకట్టుకోవాలి. సో ఫైనల్లీ ఇలా అయితే అయ్యింది. ఇప్పుడు మనము ఇందులోకి ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ అయితే వెనిగర్ అయితే యాడ్ చేయాలి. వెనిగర్ యాడ్ చేశాక మంచిగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడైతే అందులో మనము వన్ కప్ ఆఫ్ పట్టిక చక్కెర ఉంటుంది కదా, అదైతే యాడ్ చేసుకోవాలి. షుగర్ కోసం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఫైనల్లీ లాస్ట్లో కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మంచిగా బాయిల్ అయ్యేటట్టు చూసుకోవాలి. మనకి ఏదైతే పచ్చివాసన ఉంటుందో అదంతా పోతుంది.
ఫైనల్లీ కన్సిస్టెన్సీ ఇలా వస్తుంది.
ఒక ప్లేట్ తీసుకొని అందులో మనము ఆ కెచప్ను వేస్తే ఇలా ఉంచినప్పుడు కొద్దిగా థిక్గా ఉంటుంది కదా, అలా అవుతుంది. సో ఫైనల్లీ మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి అయితే తీసుకోవాలి. తీసుకుని అది మనకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక ఫోర్ మంత్స్ వరకు అయితే ఉంటుంది.
ఫోర్ మంత్స్ వరకు మనం మంచిగా యూజ్ చేయొచ్చు. అండ్ నేను ఇంకొక కెచప్ కూడా చేశాను. ఇది వచ్చేసి నేరేడు పండ్లతో చేశాను. సో ఇదే అండి, మనం ఇంట్లో ఇంత ఈజీగా కెచప్స్ అయితే మనం రెడీ చేసుకోవచ్చు. So thank you for watching. Please like, share and subscribe to Little Twin Diaries.